Hello friends, welcome to S P Home Delight. ఈరోజు మన ఎస్పీ హోమ్ డిలైట్లో చూడగానే తినేయాలనిపించే magaya pachadi అండి. ఇది ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతుంది. దీన్ని వెంటనే కూడా తినేయచ్చు. అలాంటి ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలో కొలతలతో పాటు చెప్తానండి, చూడండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒకటిన్నర స్పూన్ మెంతులు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో త్రీ స్పూన్స్ ఆవాలు వేసుకోండి. ఎప్పుడు కూడా ఒక స్పూన్ మెంతులు అయితే రెండు స్పూన్లు ఆవాలు ఈ కొలతలతోటే పచ్చడికి రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోండి. మెంతులు రంగు మారి ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు ఇక్కడ నేను మూడు మామిడికాయలు తీసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని తడి లేకుండా తుడుచుకొని ఇలా పైన చెక్కు తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ముక్కల్ని కొలుచుకోవాలండి. కొలతలతో పాటు చెప్తా అన్నాను కదా, దానికోసం ఇక్కడ ఒక కప్పు తీసుకొని ఈ ముక్కల్ని కొలుచుకుంటున్నాను. ఇవి నాకు మూడు కప్పుల దాకా అయ్యాయండి. పూర్తిగా మూడు కప్పులు అయ్యాయి. ఇప్పుడు వీటిని మరలా ఇంకా వెంటనే తినడం కోసం అని చెప్పి ఇక్కడ చిన్న చిన్న పీసెస్గా అవ్వడం కోసం ఇక్కడ చాపర్లో వేసుకుని ఇలాగ చాప్ చేసుకుంటున్నానండి. ఇలా చిన్నగా చేసుకుంటే వెంటనే మనం కలిపేసుకుని తినేయచ్చు పచ్చడి. దానికోసం అని చెప్పి ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలు వేసుకుని మెత్తగా ఈ విధంగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ తీసుకుని అందులో రెండు గుప్పుళ్ళు వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుని ఈ విధంగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులో ఇక్కడ త్రీ కప్స్ ముక్కలకి ఒక కప్పు ఆయిల్ అండి. ఇక్కడ నేను వేరుశనగ నూనె వేస్తున్నాను. నూనె వేడయ్యాక కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకుని అలాగే కరివేపాకు కూడా వేసుకుని తాలింపు వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు నచ్చితే స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు ఇంగువ వేసుకోండి. ఈ విధంగా తయారు చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ తాలింపు మొత్తం చల్లారాలండి. అందుగా ముందు కోసం ఇలాగ వేయించుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు తురుముకున్న మామిడికాయ గుజ్జులో ఇందులో ఒక కప్పు కారం, ముందుగా గ్రైండ్ చేసుకున్న మెంతి ఆవాల మిశ్రమం, అలాగే పావు కప్పు సాల్ట్, వేసుకొని ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లిపాయ మిశ్రమంలో రెండు స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అని యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, మొత్తం మసాలాలన్నీ కలిసేలాగా ఇలా కలుపుకొని ఇప్పుడు తాలింపు కూడా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకుని కలిపేసుకోవటమే.
ఇలా రెడీ అయిన పచ్చడిని అప్పటికప్పుడు వేసుకుని తినేయచ్చండి. ఇది ఇడ్లీ దోశల్లోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. లేదు అంటే ఒకరోజు ఊరిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా మూత పెట్టుకుని పక్కన ఉంచుకొని ఒకరోజు ఊరనిస్తే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, చూడగానే తినేయాలనిపిస్తుంది కదండి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక నెలలైనా బయట ఉంటుందండి. లేదు అంటే కనుక ఫ్రిడ్జ్లో అయితే ఒక త్రీ ఫోర్ మంత్స్ బాగుంటుంది. ఇలాంటి పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.